ఎన్నికలకు మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ప్రతి ఓటు తమకు ముఖ్యమే. పోటీలో ఎవరున్నా సరే ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరాలి. వైసీపీ జెండా ఎగరేస్తే రాష్ట్రంలో టాప్ టెన్లో ఆత్మకూరు నియోజకవర్గాన్ని నిలబెడతానని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి అన్నారు. ఆయన మర్రిపాడులో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్లో పగడ్బందీగా పనిచేయాలని, ప్రతి క్లస్టర్ని ఒక యూనిట్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని ఆయన సూచనలు ఇచ్చారు.
ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి మీ అందరికీ. టీడీపీ వాళ్ళు ఇక్కడికి అభ్యర్థి పెట్టడానికి భయపడేది నా గురించి కాదు, మీ గురించి. అంటే వాళ్ళు ప్రతి ఒక్కరిని గౌతమ్ అయితే సెలెక్ట్ చేసి ప్రతి గ్రామంలో మన జెండా లేకపోయినా కానీ నిలబెట్టి, మన సీనియర్లు చెప్పినట్టు అట్లాంటి ఊర్లో ఎక్కడ నిలబడడానికి ఎంత కష్టమైనా కానీ ధైర్యం వచ్చి ముందు నిలబెట్టి మన పార్టీని కూడా నిలబెట్టారంటే అదంతా గౌతమ్ అన్న. అది చూసి ఎవరైనా కానీ ఆత్మకూరులో పోటీ రావడానికి ఇప్పుడు భయపడుతున్నాం. నా వల్ల కాదు, అంతా మీ వల్లనే. కానీ ఈరోజు మీటింగ్ ముఖ్యంగా ఈ అబ్జర్వర్ అనే మీటింగు అసలు అబ్జర్వర్గా ఎందుకు పెట్టాలని, దాదాపు ఈ సంవత్సరం నుంచి నేను చేసిన కార్యక్రమాలంతా ఇక్కడుండే నాయకులు ఇచ్చిన సలహాలు ప్రతి ఒక్కటి ఏదో ఒక సమయంలో మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళు ఇచ్చిన ఆలోచన బట్టే మనం ఈ విధంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే ఈ అబ్జర్వర్గా పెట్టింది ఎందుకంటే ఒక గ్రామంలో తిరిగేటప్పుడు మన ప్రభుత్వం చేసే కార్యక్రమంలో కొంచెం ఆడిట్ జరిగితే బాగుంటుందని చెప్పి ఎవరో సూచన ఇచ్చారన్నమాట ఆ రోజు. కానీ ఆడిట్ అంటే నాకు గుర్తొచ్చింది, అంటే మేము కొంచెం బిజినెస్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మాకు కూడా ఆడిట్ జరుగుతుంది. ప్రతి మూడు నెలలకు వచ్చి మన బిజినెస్ ఒక ఆడిటర్ వచ్చి చూడడం కానీ నెలకు మన బ్యాలెన్స్ షీట్ కూడా రాసిస్తారు అనమాట. కానీ ఆడిటర్ ముఖ్య కార్యక్రమం బాధ్యత ఏంటంటే ప్రతి మూడు నెలల్లో మన బిజినెస్ ఏ విధంగా నడుస్తుంది, వ్యాపారం ఏ విధంగా నడుస్తుంది, ఏమైనా తప్పులు జరుగుతున్నాయా, ఇంకేమైనా మార్పులు చేసుకోవాలా, ఇంకా ఏం చేస్తే కొంచెం బిజినెస్ బాగా నడుస్తుందని చెప్పేసి ఆడిటర్గా పెట్టారన్నమాట. సో అది కూడా మంచి ఆలోచన అని చెప్పేసి మన ప్రతి పంచాయతీ కూడా ఒక అబ్జర్వర్ పెడితే బాగుంటుంది అనుకున్నాం. అబ్జర్వర్గా ఉంటూ మీరు కూడా మీ పంచాయతీ నాయకులే, కొన్ని మంచి వ్యవస్థలు కానీ చేసే కార్యక్రమాలు కానీ మీకు కూడా బాగా తెలుసు కాబట్టి పక్క ఊర్లో కూడా మీరు అబ్జర్వర్గా ఉంటే, అంటే మన సొంత ఊర్లో ఏంటంటే రోజు జరిగేది కాబట్టి అలవాటు అయిపోయి ఉంటాం. కొన్నిసార్లు చిన్న చిన్న తప్పులు కూడా ఇది మా ఊర్లో మా ఊర్లే కదా, ఇది రోజు జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక అబ్జర్వర్గా పోతే ఇండిపెండెంట్గా అబ్జర్వ్ చేయొచ్చు, సూచనలు ఇవ్వచ్చు, దాని కింద ఏమైనా మార్పులు చేయడానికి అవకాశం ఉంటే మీరు ఆ సలహాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా పార్టీని కొంచెం బలపడే సిస్టమ్ అని చెప్పేసి అందుకు మీ అందరినీ గౌరవాన్ని ఎవరెవరు ఎన్నుకున్నారో, ఎవరెవరు నిలబెట్టారో, ఎవరెవరు మీ పార్టీని ఈరోజు ఇంత బలం చేశారో వాళ్ళందరే అబ్జర్వర్గా కావాలని చెప్పేసి ఒక్కొక్కరిని వేరే ఊర్లో పెట్టి, కొంచెం బంధుత్వం కూడా ఉండే ఊర్లో కూడా పెట్టి ఇంకా మన పార్టీని ఎక్కువ బలం చేయాలని చెప్పేసి ఈరోజు తీసుకొచ్చాం. మనం నేనైతే రెండు రెండు హామీలు ఇచ్చాను. ఒకటి వచ్చి మీ అందరికీ ఈ పది సంవత్సరాల్లో మన ఆత్మకూరుని నంబర్ వన్ కాన్స్టిట్యున్సీ చేస్తాం. కానీ ఇది నంబర్ వన్ చేయాలంటే ఒక రోజులో కాదు, ఒకరి వల్ల కాదు, అందరూ కృషి పడితేనే అవుతుంది. రకరకాలుగా తీసుకురావాలి, ఆ వ్యవస్థనే తయారు చేయాలి. అది కింద పంచాయతీ లెవెల్ కానీ వార్డ్ లెవెల్ కానీ ఆ స్థాయికి తీసుకుపోయి ఒక హైరార్కీ లాగా తయారు చేసి ప్రతి ఒక్కరిని బాధ్యతగా చేసి మన ఆలోచన ఒకసారి ముందుకు తీసుకుపోవాలంటే అందరూ కలిసి చేస్తేనే జరుగుతుంది. అందుకు అంటే మీ అందరికీ ఇంకోసారి చెప్పాలంటే మన ప్రతి పంచాయతీలో ఇప్పుడు ప్రతి సచివాలయంలో ఏ కార్యక్రమమైనా కావాలంటే, మన ఊరు మంచి కావాలంటే ఆ సచివాలయం పుస్తకంలోనే ఎంటర్ చేయమని చెప్పి ఒక సిస్టమ్ తయారు చేస్తాం. రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మిగతా ఏమన్నా కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఇట్లాంటి వేరే వేరే ఏమైనా ముఖ్యమైనది ఆ గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేది ఆ పుస్తకంలోనే రాసేస్తే రాబోయే రోజుల్లో అదొక మన విలేజ్ మేనిఫెస్టో లాగా తయారయ్యింది. మనకు కూడా ఐడియా ఉంటుంది ప్రతి గ్రామంలో జరగాలి అని. అంటే నేను కూడా ఫస్ట్ కొత్తగా వచ్చినప్పుడు ఏ గ్రామానికి ఏం చేయాలని కూడా నాకు తెలియదు. లక్కీగా మన సీఎం గారిని గడప గడప ప్రోగ్రాం పెట్టారు, దాంతో కొంచెం అవగాహన అయితే వచ్చింది. కానీ రాబోయే రోజులు ఎప్పుడూ మర్చిపోకూడదు, ఈ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఆ ఒక సిస్టమ్ తయారు చేసి దాన్ని ఇప్పుడు ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఎవరైనా కానీ అక్కడ పోయి చూసుకోవచ్చు మన ఊరు పనులు ఏ స్టేటస్లో ఉన్నాయని. అందుకు ప్రతి పంచాయతీకి మీ అందరితో మాట్లాడి ప్రతి పంచాయతీకి ఇద్దరిని కేటాయించమని, ఇద్దరు కానీ మూడు కానీ ముగ్గురు కానీ మీ ఇష్ట ప్రకారంగా. అంటే వీళ్ళిద్దరు బా మీ ఇద్దరు బాధ్యత ఏంటంటే మన గ్రామం జరిగే పనులన్నీ వాళ్ళు కొంచెం ఎంటబడి, మన ఆఫీస్ కానీ అధికారుల ఆఫీస్ కానీ ఎంటబడి ఆ పనులు అయ్యేటట్టు, అంటే ప్రభుత్వంలో డెబ్బై కోట్లు ఉంటుందా మనకి బిల్స్ అవుట్ స్టాండింగ్ ఆత్మకూరు ఈ రోజుకి నాకు తెలిసి తొమ్మిది కోట్ల కన్నా ఎక్కువ లేదు, దాదాపు అరవై కోట్లు అయితే క్లియర్ చేసేసారు. అయినా కానీ మాట్లాడేది అరవై ఒకటి కాదు, అందరూ మాట్లాడేది తొమ్మిది కోట్ల గురించి. కానీ లేట్గా వచ్చింది, దానికి వడ్డీలు పడ్డాయి, అది కాదండి. మనం బ్యాలెన్స్ చేయాల్సింది ఏంటంటే ఏ కారణాల వల్ల జరిగింది, మన కంట్రోల్లో ఉండిందా, ఆయన ఇష్టంగా మీ అందరిని నొప్పించాలని చేశాడా, లేకపోతే మన స్టేట్ ఫైనాన్స్ కండిషన్ ఎట్లుందని చూసి చేశాడా, అది గమనించాలి. నాకు తెలిసి మాత్రం ఎప్పుడు దాకా ఆయన ఒక మాట చెప్తే మాత్రం ఎప్పుడు తప్పు. ఎప్పుడు పోయినా కానీ ఆయనతో మాట్లాడేటప్పుడు ఇంకా అందరినీ ఏ విధంగా బాగుపడి దగ్గర తీసుకు పైకి తీసుకురాగలుగుతాం ఆ విధంగానే ఆలోచించాలి. కానీ ఆయనకి ఇచ్చే నేను మాట మాత్రం స్టేట్లో నెంబర్ టెన్ టాప్ టెన్లో అయితే మనం తప్పకుండా ఉండాలి. దానికి మీరందరూ సూచనలు కొన్ని మంది నాకు కొంచెం ఐడియాలు ఇచ్చారు కాబట్టి మనకి ప్రతి ఓటు ఇంపార్టెంట్ కాబట్టి, ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి బూత్లో క్లస్టర్లు ఎన్ని ఉన్నాయో, ముందంటే మనకి వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు, ఇప్పుడు వాలంటీర్ అనే వ్యవస్థ వచ్చింది కాబట్టి దాన్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రతి బూత్లో ప్రతి క్లస్టర్కి ఒకరు బాధ్యతగా తీసుకోమని చేయాలి. అంటే రాబోయే రోజుల్లో మనకి మూడు నెలల్లో మనకు జరగాల్సిందంతా వచ్చి బూత్ మేనేజ్మెంట్, మన ఎలక్షనీరింగ్ అంతా వచ్చి మన బూత్ని ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతాం అనేది ముఖ్యం. ఓటర్ ఎడిషన్ కానీ ఓటర్ డెలిషన్ కానీ, మన రాబోయే రోజుల్లో క్యాంపెయినింగ్ మెటీరియల్ కానీ, ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఓటర్ మొబిలైజేషన్ కానీ, ఈ అన్ని బాధ్యతలు తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అది చేయాలంటే ప్రతి క్లస్టర్లో ఎవరో ఒకరు బాధ్యతగా తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని ఇంకా రాబోయే మూడు నెలలు వాళ్ళు ఎంతబడి చేయించేటట్టు ఉండాలి. మనం ఆల్రెడీ మీ దగ్గర నుంచే ప్రతి నాయకుల దగ్గర నుంచి తీసుకున్నాం, ప్రతి క్లస్టర్కి ఎవరు బాధ్యత తీసుకుంటున్నారని మీరే పేర్లు ఇచ్చారు.
అవసరమైతే ఇంకోసారి చూసుకోండి, బాధ్యత ఎవరు తీసుకుంటారో ఈ మూడు నెలల్లో ఆ క్లస్టర్లో ఎవరెవరు జాగ్రత్తగా ఈ కార్యక్రమాలన్నీ చేసేటట్టు తీసుకొని ఆ క్లస్టర్లో కూడా ఎవరు తీసుకుంటున్నారో బాధ్యత కొంచెం అనుబంధాలు కూడా ఉండేటట్టు, పరిచయాలు ఉండేటట్టు, లేకపోతే సంబంధాలు ఉండేటట్టు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఫస్ట్ స్టెప్ ప్రతి క్లస్టర్లో ఓటర్ లిస్ట్ తీసుకోండి, ఓటర్ లిస్ట్ తయారు చేయండి అని చెప్పి కూడా చెప్తున్నాము. నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్లో ఆ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. ఆ ఓటర్ లిస్టు రెడీ అయిన తర్వాత ఎన్ని మంది ఊర్లో ఉంటున్నారు, ఎన్ని మంది బయట ఉన్నారు, మన ఎడిషన్స్ డెలిషన్స్ లిస్టులో కరెక్ట్గా ఇచ్చారా లేదా. ఎందుకంటే ఒకరు నూట యాభై ఓట్లు చూడడానికి సులభం, వెయ్యి ఓట్లు చూడాలంటే కష్టం. ఈ విధంగా చేస్తేనే మనం ఎలక్షనీరింగ్ చేయడానికి ఒక ఆర్మీగా తయారు కావాలంటే, ఒక సైనికులుగా తయారు కావాలంటే దాన్ని ఒక యూనిట్ యూనిట్గా చేసుకొని పోవాలి. ఇది చేస్తూ వచ్చే మూడు నెలలు అంటే ఇంకా మనకి నాకు తెలిసి ఎలక్షన్ అయితే మొన్న అనుకుంటున్నాను, మూడు నెలలు అంటే ఒక ఏదో మూడు నెలల ముందు అయినట్టుంది, కానీ సంవత్సరం ఉన్నరైతే మనకు తెలియకుండానే మూడు నెలలు అయిపోతుంది. అందుకు ఈ నెలలో మనం చేయాల్సిన ప్లానింగ్ అంతా చేస్తూ ప్రతి ఓటు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం గమనించాలి. ఇంకెవరైనా న్యూట్రల్ ఓటర్స్ ఎవరున్నారో ఐడెంటిఫై చేస్తూ రాబోయే రోజుల్లో మనం వాళ్ళని కూడా మన సైడ్ ఏ విధంగా లాక్కోవాలని చెప్పేసి ఆ సిస్టమ్ తయారు చేస్తున్నాం. మీ అందరికి చెప్పడం ఎందుకంటే మీ ఊళ్ళలో ఈ పని చేయకుండా కాకుండా మీరు అబ్జర్వ్ చేసే ఊళ్ళు, ఆ ఊళ్ళల్లో కూడా ఆ ఊళ్ళల్లో కూడా సరిగ్గా జరుగుతుందా లేదా అని చెప్పి గమనించమని, వాళ్ళు కూడా కొంచెం పాటిస్తున్నారా లేదా, ఈ సిస్టమ్ కరెక్ట్గా నడుస్తుందా లేదా అని చెప్పేసి కూడా మేము మీరు అబ్జర్వర్గా మీకు ఇంపార్టెంట్ కూడా. సో ఈ ఎలక్షన్లో మనం ప్రతి బూత్కి ఎంత మెజారిటీ లేకపోతే ఎంత ఓట్లు రాబట్టుకుంటాం అనేది ఈ సిస్టమ్ని మీరు కూడా కొంచెం ఇంప్లిమెంట్ చేసేటట్టు మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం. ఇట్లా చేస్తేనే, అంటే మనం ప్రతి ఒక్కటి మన సంఖ్య మనకి తెలిస్తేనే మనం ముందు నడవచ్చు. మనం పెట్టిన ప్రామిస్, మనం హామీ ఏమి ఇచ్చామో ముఖ్యమంత్రి గారికి అది తప్పకుండా అమలు చేయాలంటే మనం ప్రతి ఒక్క ఓటుని ఎక్కడి నుంచి వస్తుందనేది గమనించాలి. ఎందుకంటే నేను సీఎం గారిని అది చెప్పినప్పుడు కూడా నేను మూడు అడిగాను, ఈసారి మాత్రం మేనిఫెస్టోలో హై లెవెల్ కెనాల్ పెట్టాలి అని డేట్లతో పాటు పెట్టాలి. ఏ సంవత్సరంలో ఎంత కంప్లీట్ చేస్తారు, రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ చేయాలి అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో. రెండోది, ప్రతి గ్రామానికి సాచురేషన్ లిమిట్, రోడ్డు కానీ డ్రైన్ కానీ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న చిన్న మిగతా మిగిలిపోయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మాత్రం ఉండకూడదు. దానికి కావాల్సిన ఎంత నిధులు ఉన్నాయో ఈసారి మాత్రం తప్పకుండా కేటాయించమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కూడా. మూడోది, మన నారాయణపేటలో ఒక యాంకర్ ఇండస్ట్రీ కూడా తీసుకురావాలని చెప్పి ఆయన కూడా ఫోన్ చేస్తేనే కావు, కింద పేపర్ వర్క్ కూడా జరగాలి, ఫైల్ మూవ్ కావాలి. ఆ ఫైల్ మూవ్మెంట్ కానీ వెనకబడి ఆ వ్యవస్థను ముందుకు తీసుకోవాలి. ఇప్పుడు మనం మీరు చెప్పినట్టు రెవెన్యూ కూడా ఎక్కువ దృష్టి పెట్టి దాదాపు ముప్పై రెండు వేల నోట్ల ఖాతాను క్లియర్ చేస్తూ ఒక ఇరవై నాలుగు వేల ఎకరాలను చుక్కల భూమి అయితే కానీ సాదా బైనామాలు కానీ ఇవన్నీ చేసినా కానీ ఒక సింగిల్ గ్రామంలో ఒక సింగిల్ పంచాయతీలో జరుగుతుందా లేదా అని చూడడానికి మాత్రం ఏం చేయగలుగుతాం. అది ఎప్పుడు జరుగుతుందంటే ఆ గ్రామంలో ఉండే ఇద్దరు ఎవరు కేటాయించామో వాళ్ళు కొంచెం దృష్టి పెట్టి వెనకబడి చేయించుకుంటే ఆ గ్రామంలో అవుతుంది. అందుకు ఆ వ్యవస్థ తయారు చేశాం. మన ఊర్లో జరగాల్సిన పనులు కానీ లేకపోతే రెవెన్యూ కానీ మిగతాది ఏమైనా కానీ రాబోయే రోజుల్లో ఆ పంచాయతీ తరఫున ఒక ఇద్దరు కేటాయించి వాళ్ళు కొంచెం వెంటబడి ఆ గ్రామ పనులు చేసేటట్టు. అంటే మీకు అందరికీ చాలాసార్లు చెప్పున్నాను, ఏఎస్పేటలో తూపుగుంతన ఊరు, ఆ ఊరు నుంచి అయితే దాదాపు ఎనిమిది నెలల నుంచి ఒక ముగ్గురు, ఒక అబ్బాయి చదువుకున్న అబ్బాయి, ఒక ఇద్దరు వచ్చి ఊరు పెద్దలు, ఎనిమిది నెలలు ఎంటబడ్డారు. వాళ్ళ ఊరికి నీళ్ళ వ్యవస్థే లేదు. వాళ్ళ ఊరికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తయారు చేసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో ప్రభుత్వానికి ఇచ్చినారన్నమాట. ఆలోచన ఇచ్చిన తర్వాత అది ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, దానికి చాలా స్టెప్స్ ఉన్నాయి. కొంచెం ఫోన్ ఆఫ్ చేసుకుంటారా? ఆ ఫైల్ మూవ్ కావాలంటే ఫస్ట్ ఏమంటారు, అది ఆ లెవెల్ హైడ్రాలజికల్ లెవెల్ క్లియరెన్స్ కూడా రావాలి. అంత పెద్ద వ్యవస్థను తీసుకురావాలంటే అసలు డైరెక్ట్గా సీఎం దగ్గర తీసుకోవాలి. సో వీళ్ళు ముగ్గురు ఫస్ట్ మన దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకోపోయినారు. ఈ ఆఫీస్ పోయి ఎస్టిమేట్లు తయారు చేయించుకొని డ్రాయింగ్లన్నీ తయారు చేయించుకొని మళ్ళీ నా చేత ఫోన్ చేయించి మళ్ళీ ఎస్సీ ఆఫీస్ దగ్గర పోయారు. ఎస్సీ ఆఫీస్ నుంచి ఫైల్ క్లియర్ చేసుకొని సి ఆఫీస్ పోయారు. సి ఆఫీస్ నుంచి మళ్ళీ ఈఎన్సీ దగ్గర తీసుకోవాలి.
ఈఎన్సీ మళ్ళీ ఒక డౌట్ రాశారు. ఏదో ఒక డౌట్ రాస్తే మళ్ళీ ఫైల్ కింద దాకా వచ్చింది. మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఈ చేత ఫోన్ చేసి రెండు రోజుల్లో ఫైల్ పైకి తీసుకున్నాను. అంటే పైకి కిందకి ఒక ఆరు నెలలు తిరిగి ఫైనల్గా సెక్రటరీ దగ్గరికి పోయిన తర్వాత నేను సీఎం గారిని కలుస్తా ఉన్నాను ఒకరోజు. ఆ రోజు ఎజెండా పాయింట్లో పెట్టించి ఆ రోజు డిస్కషన్ చేయించి ఇమ్మీడియట్గా ఆ ప్రాజెక్ట్ని ఈసారి శాంక్షన్ చేసేయండి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చేయండి అని చెప్పేసి. ప్రస్తుతం అయితే కొంచెం ఫండ్స్ తక్కువైనా కానీ రాబోయే రోజుల్లో ఫండ్స్ వస్తే మాత్రం ఆ ప్రాజెక్ట్ తప్పకుండా వాళ్ళు తీసుకుంటారు. అంటే అది ఎందుకు జరిగిందంటే ఆ ఫైల్ వెనకాల ఆ పంచాయతీ సంబంధించిన వాళ్ళు కొంచెం వెంటబడి చేసుకున్నారు కాబట్టి. అందుకే ప్రతి పంచాయతీకి ఇద్దరిని కేటాయించమని, మన ఊరి పనులు మనం చేసుకోవాలంటే ఫైల్ మూవ్మెంట్ జరగాలి. ఆ ఫైల్ మూవ్మెంట్ జరగాలంటే ఎవరో కొంచెం బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని ఎంటబడితేనే మన ఊరి పనులు జరుగుతాయి. అదే కాకుండా మన రెవెన్యూ కూడా, ఎందుకంటే మనకుండే ఈ గడప గడప కార్యక్రమం చూసినప్పుడు ప్రతి గ్రామంలో ఒక ఐదు వందల కన్నా ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా మన మరిపాటు సైడ్. కానీ ఎవరైనా తీర్చాలంటే, ఎంటపడాలంటే, ప్రతి ఇంటికి పోయి చేయాలంటే మాత్రం ఎవరో ఒకరు బాధ్యతగా తీసుకోవాలి. అందుకు నేను చెప్పింది మీ అందరినీ అడిగి కూడా ప్రతి పంచాయతీకి రెండు పేర్లు ఇమ్మన్నది కూడా. అంటే ఈ వ్యవస్థని నడవాలంటే ఒక సిస్టమ్ తయారు చేయాలి. మళ్ళీ ఆ సిస్టమ్ జాగ్రత్తగా చూసేటట్టు ఒక అబ్జర్వర్ కూడా ఉండాలి. జరుగుతుందా లేదా, మా ఊర్లో ఈ విధంగా జరుగుతుంది, మీ ఊర్లో చేసుకోండి ఈ విధంగా అన్నట్టు చేస్తే అప్పుడు ప్రతి పంచాయతీ కానీ కొంచెం వాళ్ళ సొంత పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఏడిఎఫ్ కూడా తయారు చేసింది ఎందుకంటే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎంత చేసినా కానీ తక్కువే. ఇప్పుడు దాదాపు రెండున్నర లక్షల కోట్లు ఇచ్చారు. అందరూ అనుకుంటారు సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు కాదు, ఒక ఫండమెంటల్ చేంజ్ తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రి గారు. అసలు ఎడ్యుకేషన్లో చేంజ్ తీసుకొచ్చాడు, హెల్త్ కేర్లో చేంజ్ తీసుకొచ్చాడు, అగ్రికల్చర్లో వ్యవసాయంలో చేంజ్ తీసుకొచ్చాడు. ఎడ్యుకేషన్లో ఎప్పుడైనా ఇంగ్లీషు తెలుగు చదివే వ్యవస్థ చూశారు? మన గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగుపడ్డారో ఎవరైనా చూసారు? పేదలు ఇంట్లో మహిళలందరికీ అమ్మఒడి అని చెప్పేసి వాళ్ళ పిల్లలు స్కూల్ వదలకూడదని చెప్పేసి ఒక కార్యం పెట్టారు. అంటే ఊరికే డబ్బులు పారేయడం కాదు, దాంతో మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి బయటికి తీయకూడదని చెప్పి ఆలోచనతో పెట్టారు. ఏమైనా కానీ ఒక ఆలోచనతో పెట్టారు కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా కానీ తక్కువే అంటారు, అయినా కానీ ఇది కొరత అంటారు. మీరందరూ గుర్తుంది, అమ్మఒడి పెట్టినప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? అమ్మ ఒడి నాన్న బుడ్డి అన్నారు.
ఇప్పుడేమో ఐదు మందికి ఇస్తా అంటున్నాడు, పిల్లలు ఎన్ని మంది ఉన్నా కానీ ఇస్తాను, తొంభై వేలు ఇస్తాను. అందుకు నేనేమన్నానంటే సరే చిన్న చిన్న ఇంత చేసినా కానీ కొంచెం ప్రైవేట్ నిధులతో కూడా కొంచెం సహాయం చేస్తే ఆ స్కూల్ కూడా బాగుపడుతుంది. అందుకు కొంచెం ఈ డిజిటైజేషన్ ప్రోగ్రామ్ కూడా పెట్టాం. క్లాస్ రూమ్కి ఒక రెండు లక్షల రూపాయలు ఎవరో ఒకరు దత్తతగా వస్తే ఆ క్లాస్ రూమ్కి డిజిటైజేషన్ చేసేస్తే మన పిల్లలకి ఇంకా మంచి వ్యవస్థ ఉందని చెప్పేసి ఈ విధంగా ఏడిఎఫ్ ద్వారా తీసుకురావాలి. మిగతా మనకి ఆత్మకూరు రాబోయే పది సంవత్సరాలు ఆలోచన ఏంటి, వ్యవసాయంలో ఏ విధంగా మార్పులు రావాలి, ఇండస్ట్రీ ఏ విధంగా తీసుకురావాలి, మన పిల్లల ఎడ్యుకేషన్ ఏ విధంగా చేపించాలి, ఇవన్నీ కొంచెం ఎక్స్పర్ట్స్ని కొంచెం బాగా తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఒక టీమ్గా తయారు చేసి ఒక పది సంవత్సరాల ప్లాన్ తయారు చేస్తే ఆ ప్లాన్ చూసుకొని మనం ముందుకు పోవాలి. కానీ ఆ ప్లాన్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ కావాలంటే ప్రతి పంచాయతీ నుంచి నాయకులు కొంచెం బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకొని చేసేటప్పుడు ఒక అబ్జర్వర్ కూడా చూసి ఈయన బాధ్యత కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అని ఈ విధంగా వ్యవస్థ ఉంటే అప్పుడు మనకి ఒక అడుగు ముందేస్తే మళ్ళీ రెండు అడుగులు వెనకాలకు రావు. ఒక చిన్న ఉదాహరణ దానికి ఏంటంటే మన గ్రామాల్లో రోడ్లు డ్రైన్లు వేస్తాం. ఏ ఊరికి పోయినా కానీ ఎంత రోడ్లు చేసినా కానీ గొడవలే. ఒక ముప్పై మీటర్ల తర్వాత ఈ ఇంటి దగ్గర ఆగిపోతుంది, అయ్యా నీళ్ళన్నీ నా ఇంటి దగ్గర ఆగుతున్నాయి. మొన్న కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టాం. ఈ విధంగా రాకూడదు, ఒక రూపాయి ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ మూడు రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలి? అందుకు ఒక మోడల్ విలేజ్ ప్రతి మండలంలో ఒక మోడల్ విలేజ్గా తీసుకొని దానికి ఒక సర్వే చేయించి ఆ సర్వే ప్రకారంగా ఫస్ట్ మీరు డ్రైన్లు తయారు చేయండి, ఆ లెవెల్స్ ఫిక్స్ చేయండి, దాని తర్వాత రోడ్ వేయండి, పెట్టిన ఒక రూపాయి నష్టపోకూడదని చెప్పేసి ఈ విధంగా మనం ఆత్మకూరిని ముందు ఆలోచనతో ఒక పది సంవత్సరాల ముందే ఎక్కడ ఉండాలి, మనం ఈరోజు ఎక్కడ ఉన్నాం, పది సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉన్నాం, ఆ విధంగా పోవాలంటే ప్రతిదీ మనం ఫస్ట్ మనం తయారవ్వాలి. అందుకు మీది చాలా ముఖ్యమైన పాత్ర. ఆత్మకూరులో రాబోయే పది సంవత్సరాలు జరగాలంటే అబ్జర్వర్గా కూడా మీరు చాలా ఇంపార్టెంట్ పాత్ర అబ్జర్వ్ చేస్తూ ప్రతి పంచాయతీని, ఆ పంచాయతీలో బాగా జరుగుతుందా లేదా, ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, ఆ ఇబ్బందులను ఏ విధంగా మార్పులు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, అది ఇండిపెండెంట్గా మీరు కూడా చూసి అడ్వైస్ ఇచ్చేటట్టు మీ పాత్ర చాలా ఇంపార్టెంట్ పాత్ర కావచ్చు. అందుకు ఎక్కువగా ఇది కూడా మీకు ఒకసారి చెప్దామని, మీరు నెక్స్ట్ టైం ఏమైనా కార్యక్రమం పోయేటప్పుడు, ఎందుకంటే మన దగ్గర మీడియా పవర్ కూడా తక్కువ, వాళ్ళు చెప్పింది చెప్పి పదిసార్లు చెప్పేసి అబద్ధాన్ని నిజం చేసేస్తారు. నిజం అని కల్పిస్తాం, మనకుండేది ప్రచారం అంతా మనమే.
మన నోరు మాట మనం పోయి ప్రతి ఇంట్లో కూర్చొని చెప్తేనే కరెక్ట్ విషయం చెప్పాలి కాబట్టి ఆ బాధ్యతగా మనం తీసుకోవాలి. అది కరెక్ట్గా జరుగుతుందా లేదా, ప్రతి ఇంట్లో మనం మన కార్యకర్తలు కరెక్ట్గా ఉండే నాయకులు జాగ్రత్తగా అందరినీ కలుస్తున్నారా లేదా, మీ ఓన్లీ అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ చేసి ఏమైనా మార్పులు చేసుకోవాలంటే చేయాలి. ఈరోజు నాకు లిస్టు పంపించినారు ఒక పది ఊళ్ళు. ఆ పది ఊళ్ళో మన మనం పెట్టిన కార్యక్రమంలో ఎవరెవరు ఇంకా ఐదు పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నారని చెప్పేసి ఇంటింటికి పోయి ప్రచారం చేయడం అని చెప్పేసి మనకి రిపోర్ట్ కూడా వచ్చింది. అది మనం కరెక్ట్ చేసుకుని పోవాలి. అది వాళ్ళు హెడ్ మన మండల్ హెడ్ అదేంది మన సీఎం ఆఫీస్ నుంచి వచ్చే ముందర ఆ అబ్జర్వర్స్ చెప్పుంటే ఇంకా బాగుంది, ఆ వ్యవస్థ ఇంకా బాగా పనిచేస్తున్నారు. అందుకు మీరందరికీ ఆ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ప్రయాణం మనం ఏం చేయబోతున్నామో దాంట్లో మీరు అతి ఇంపార్టెంట్ రోల్ కాబట్టి మనం పెట్టిన వ్యవస్థ ముందు అర్థం చేసుకోండి. ఏ విధంగా ఒక ఊరిని డెవలప్మెంట్ చేయబోతున్నాం, ఏ విధంగా రకరకాలుగా సిస్టమ్ ఏ విధంగా తయారు చేసాం, ఆ ఏ విధంగా పనిచేస్తుంది, మీరు అర్థం చేసుకుంటూ ఊళ్ళో కరెక్ట్గా వ్యవస్థ జరుగుతుందా లేదా మీరు గమనించాలి. అది ఫస్ట్ పార్ట్. దాని తర్వాత నేను సీఎం గారికి రెండో ప్రామిస్ ఇచ్చాను, ఆత్మకూరు వచ్చి ఈసారి ఎన్నికల్లో టాప్ టెన్లో ఉంటాను. అటు అనుకున్నది సెట్ అవుతుంది చెప్పండి. అందుకు రాబోయే ఎన్నికలు చాలా ముఖ్యమైన, అందరూ చెప్తారు. కానీ ఈసారి మాత్రం పోటీగా బాగానే గట్టిగా ఇస్తాం. వాళ్ళకు కూడా ఇదేంటంటే ఆయన కూడా డెబ్బై నాలుగు సంవత్సరాలు కాబట్టి ఏమైనా కానీ ఈసారి మాత్రం ఎత్తైనా గట్టి తీసుకోవాలి. మనందరికీ తెలుసు, ఈ పాటికి మనం రెండు ప్రభుత్వాలు చూస్తాం. ఫస్ట్ టైం వాళ్ళది, రెండోసారి మనది. ఎవరు బాగా చేశారో మీరు కూడా చూసుకోవచ్చు. కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి, కాదనట్లేదు. మన నాయకులకైతే కొంచెం పనులు చేసి కొంచెం నష్టపోయి ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ కూడా కొంచెం గుర్తింపు తగ్గింది, కాదనట్లేదు. కానీ మీరు నోటీస్ చేయాల్సింది ఒకటి, వాలంటీర్ వ్యవస్థ వల్ల మీకు కూడా కొంచెం ఫ్రీ టైం వచ్చింది, మీకు కూడా వేరే పనులు చేయడానికి అవకాశం కూడా వచ్చింది. కానీ మన ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని మర్చిపోయారని చెప్పి నేను ఎప్పుడు అనుకోను. మన కార్యకర్తలు తక్కువ అని చెప్పి నేను ఎప్పుడు అనుకోను. మీరందరూ గమనించాలి ఏంటంటే, మనకి ఆ కోవిడ్ టైం దాదాపు ఎనభై వేల ఎకరా కోట్లు ఆదాయం తగ్గింది, కానీ ఖర్చు మాత్రం తగ్గించుకోరు. తగ్గిందని చెప్పేసి కోవిడ్ టైంలో ఈ పథకాలన్నీ ఆపమన్నారు. చాలా ఈజీగా చెప్పడం, అవసరం లేదు, ఎందుకు ఈ ఖర్చులు అంతా, ఆదాయం తగ్గింది కదా ఖర్చు తగ్గించుకోండి అని చెప్పేసి ఆయన ఈజీగా చెప్పారు. కానీ ఎయిటీ థౌసండ్ అంటే ఎనభై వేల కోట్లు ఆదాయం తగ్గినా కానీ ఎట్టో ఒకటి కష్టపడి అది మాత్రం ఆగకూడదని చెప్పేసి ఆ రోజు ఆయన ఆలోచనతో చేశారు. దానివల్ల ఆ భాగం కొంచెం మీరు భరించారు.